హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర 11వ అధ్యాయంలో పంచభూతములు బాబా స్వాధీనములు అనే విషయం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. బాబాకు పంచభూతములు స్వాధీనములను తెలుపు రెండు సంఘటనల గురించి చెప్పి ఈ అధ్యాయాన్ని ముగిస్తాను. ఒకరోజు సాయంకాలం షిరిడీలో గొప్ప తుఫాను వచ్చింది. నల్లని మేఘాలు ఆకాశాన్ని కప్పాయి. గాలి బాగా వీచింది. ఉరుములు మెరుపులతో కుంభవృష్టి కురిసింది. కొంతసేపట్లో నేలంతా కూడా జలమయమైంది. పశుపక్ష్యాది జీవకోటితో సహా మనుషులందరూ చాలా భయపడ్డారు. షిరిడీ గ్రామంలో కొలువై ఉన్న శని, శివపార్వతులు, మారుతి, ఖండోబా మొదలైన దేవతలెవ్వరూ వారిని ఆదుకోలేదు. కావున వారందరూ మసీదుకొచ్చి బాబాను శరణు వేడారు. తుఫాన్ను ఆపివేయమని బాబాను వేడుకొన్నారు. ఆపదలో ఉన్న జనులను చూసి బాబా మనస్సు కరిగింది. వారు బయటకు వచ్చి మసీదు అంచున నిలబడి బిగ్గరగా, ఆగు, నీ తీవ్రతను తగ్గించు, నెమ్మదించు అని గర్జించారు. కొన్ని నిమిషాల్లో వర్షం తగ్గింది. గాలి వీచటం మానింది. తుఫాను ఆగిపోయింది. చంద్రుడు ఆకాశాన్న కనిపించాడు. ప్రజలందరూ సంతోషంతో వారి ఇళ్లకు వెళ్ళారు. ఇంకొకసారి మిట్ట మధ్యాహ్నం దునిలో మంటలు అపరిమితముగా లేచాయి. మంటలు మసీదు కప్పుకున్న దూలాలకు తాకినట్లుగా ఎగిశాయి. మసీదులో కూర్చున్న వారికి ఏం చేయుటకు తోచలేదు. దునిలో కట్టెలు తగ్గించండి కానీ, నీళ్లు పోసి మంటలు చల్లార్పండి అని కానీ బాబాకు సలహా ఇవ్వడానికి వారు భయపడుచుండిరి. వారి భయాందోళనలో బాబా వెంటనే గ్రహించి తమ సట్కాతో పక్కనున్న స్తంభంపై కొట్టుచు, దిగు దిగు, శాంతించు అనిరి. ఒక్కొక్క సటకా దెబ్బకు కొంచెం కొంచెం చొప్పున మంటలు తగ్గిపోయి దుని యథాపూర్వకంగా మితముగా ఉంది. భగవతవతారమైన శ్రీ సాయినాథుడు అట్టివారు. వారి పాదాలపై పడి సాష్టాంగ నమస్కారం చేసి సర్వస్వ శరణాగతి వేడిన వారిని వారు కాపాడెదరు. ఎవరైతే భక్తి ప్రేమలతో ఈ అధ్యాయంలోని కథలను నిత్యము పారాయణ చేసెదరో వారు కష్టాల నుండి విముక్తులగుదురు. అంతేకాక సాయి అందే అభిరుచి భక్తి కలిగి త్వరలో భగవత్ సాక్షాత్కారమును పొందెదరు. వారి కోరికలన్నీ నెరవేరి తుదకే కోరిక లేని వారై ముక్తిని పొందెదరు. 11వ అధ్యాయము సంపూర్ణం. ఇది ఫ్రెండ్స్ సాయి సచ్చరిత్రలోని 11వ అధ్యాయం. ఇంకా మిగిలిన అధ్యాయములు కూడా కొంచెం కొంచెంగా చెప్తాను. వీడియో లెంగ్త్ ఎక్కువైనా సరే ఎవరూ చూడటానికి ఇష్టపడరు కాదు కనుక కొంచెం కొంచెం చెప్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి అందరికీ షేర్ చేయండి. Thank you. Keep watching.